Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు మంచిగురా? మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు మంచిగురా? మేమైతే బాగున్నాం. అయితే ఇంకోటి చెప్పినా కదా, ఒక కంటెంట్ వీడియో ప్రయత్నం చేద్దామని. అయితే నా అభిప్రాయం అనే ఛానల్ని లింకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. దాంట్లో ఒక వీడియో వచ్చింది నైన్ థర్టీకి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అట్లాగే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ఈ పోస్ట్ ఉంది, ఒకసారి ఇక్కడ చూడకపోతే ఆ పోస్ట్లో అయినా వెళ్ళి క్లిక్ చేయండి ఆ లింక్ పైన. నాకు తెలిసి కొంచెం నవ్వుకుంటారు, కొంచెం రియాలిటీ ఉంటుంది, కొంచెం ఎనర్జెటిక్ ఉంటారు. ఎట్లుండాలి ఫ్యూచర్ అనేది కూడా కొంచెం నాకు తెలిసిన ప్రకారం నేను చెప్పగలిగిన. ఈ ఛానల్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ ఛానల్కి ఆ ఛానల్కి అస్సలు పోలిక ఉండదు, ఎందుకంటే డిఫరెంట్ యాంగిల్ అది, ఇది ఒక డిఫరెంట్. ఈ వ్లాగ్స్ అన్ని వ్లాగ్స్ ఉంటే బాగుండే కాబట్టి నా అభిప్రాయం అనే ఛానల్ని ఓపెన్ చేసి ఉన్నాం. అందులో నా ఫో ప్రొఫైల్లో కూడా మన ఫోటో వస్తుంది, చూసే ప్రయత్నం చేయండి. లేదంటే లింక్ కింద ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము హైదరాబాద్ వెళ్తున్నాం, మళ్ళీ అక్కడ సాయంత్రం వీడియో మళ్ళీ ప్రయత్నం చేద్దాం.
సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇక మనోళ్ళు ఈరోజు అర్ధగంట లేట్ స్టార్ట్ చేసినట్టు వంటలు. మార్కెట్ వేరు కదా, ఈ కూరగాయలు మొత్తం జరిగి ఎక్కడెక్కడ ప్యాకప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు బయట పెట్టేసి ఇక్కడ ఉల్లి పొరకనైతే వస్తుంది జ్యోతి.
బాబాయ్ బాబాయ్ చూడు, పిన్ని పిన్ని సావతన్ అంటారని నా అనుకొని ఇట్లా అన్నిచ్చి నాకు అన్నీ అది
చెప్పు నాన్న. ఏడబెట్టిరు?
సజ్జ మీద.
సత మీద.
సజ్జ మీద సరతం ఉంటే అందకపోతే నిన్ను నిన్ను పైకి లేపి తీపిచ్చిందా? Good girl Nani, good girl.
Thank you.
Thank you. నేను చెప్పాలరా, నువ్వు కాదు. సో మా జ్యోతి అయితే ఇక్కడ కూరగాయలు కట్ చేస్తూ ఉన్నది. ఏంది ఉల్లి పొరకనా జ్యోతి? దేనికి అది?
ఉల్లిపొర,
ఓన్లీ సపరేట్ ఉల్లి పొరకనా లేకపోతే
ఓన్లీ సపరేట్ ఉల్లి పొరకకే.
అంటే సపరేట్ చేస్తారా కర్రీ? మరి ఆ ఉల్లిగడ్డలు ఏమవుతుంది?
ఆ ఉల్లిగడ్డలు గుత్తొంకాయకి.
ఆ ఉల్లిగడ్డలు దేనికి? ఇప్పుడు గుత్తొంకాయ చేస్తారా? ఎవరు చేస్తారు?
వద్దు, నేనే ఏమన్నా నాకు ఇష్టమని.
నువ్వు చేస్తున్నావా? ఎందుకంటే సడన్గా అది డే టైంలో వేసుకోవాలి వదినే, ఇప్పుడు కాదు.
నీకు ఎప్పుడైతే ఏంది, వంకాయలు ఫ్రెష్గా కనిపించినాయి మార్కెట్లో,
ఏ వంకాయలు ఏమిటి
వాడు బయట పెట్టిన.
ఇవేనా? రైట్. మరి గడబెట్టిన జ్యోతి అవి నీళ్ళల్లో సంథింగ్ అని వేస్తారు కదా.
ఇంకా పోయలే అన్న, కోసినాక వేస్తారు.
ఆహా.
పిన్ని ఒక మాట
కానీ ఇలాంటి మసా ఇప్పుడు మసాలా కదా, వంకాయ మసాలా అంటున్నావు కదా, గుత్తి వంకాయ అంటే మసాలానే కదా. మసాలా ఫుడ్ ఎప్పుడు ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం టైంలో తినాలి.
నీకు ఒకటి చెప్పాలా?
ఇప్పుడు నైట్ తిని మనం ఏం చేస్తాం?
ఇప్పుడు ఆల్రెడీ బెండకాయ చారు ఉంది, మీరు పోసుకుంటే పోసుకోరు. వంకాయ మసాలా రేపు పొద్దున తినొచ్చు,
అంటే ఇప్పుడు మీరు తినరా?
కొంచెం టేస్ట్.
అది ఎప్పటికప్పుడు చేసుకొని తింటేనేమో బెటర్ అవుతుంది. ఇప్పుడు చేసుకొని రేపు తినడమా ఏంది నాకు అర్థం కాదు.
ఇప్పుడు చేసింది రేపు తింటేనే టేస్ట్ ఉంటుంది, చికెన్ లెక్క.
ఓహో, అయితే మీరు టేస్ట్ కోసం ఆలోచిస్తారా జ్యోతి?
మరి
ఆహా. చికెన్ అయితే నిజంగా అట్నే ఉంటుంది.
సూపర్ ఉంటుంది టేస్ట్ అసలు అది.
నైట్ వండుకొని పొద్దుగాల తినన్న. కానీ ఎప్పుడన్నా సండే వచ్చింది అనుకో, సండే ప్రోగ్రామ్ ప్లానింగ్ అని ఉంటే నైట్ వండుకొని తెచ్చుకొని వండి పెట్టాలి, పొద్దుగాల తినాలి.
అవును, బాగుంటుంది టేస్ట్.
కానీ నాలంటూ ఇంటికాడ అనుకో విడిచి పెడతాడు దాన్ని, నైటే తింటాడు.
నేను కూడా తింటా.
అది అది మీరు చాలా కష్టం. నాకేనా అది?
నాన్నగారు తింటాడు.
ఏదైనా నాకు నీకు కొద్దిగా ఒకటి.
ఇది
Right, thank you.
దాంట్లో సీడ్స్ తింటానే లేదు నాని.
తినాలి ఇవి ఇత్తులు మంచి కర్బూజాకాయలు. కర్బూజాకాయలండి
అవి బాంబులు వస్తాయి.
రావు నానా, బాములు రావు.
వస్తాయి. అన్నం తింటే, ఇది తింటే, వాటర్ మిలన్ తింటే, అలా ఇప్పుడు తింటే, నాన్న ఎట్లా తింటే మరి అలా పాములు వస్తాయి.
ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పారు?
అత్త.
ఏం రావు నాన్న, అలాంటివి నేర్పిస్తున్నావు జ్యోతిను.
నేను ఎందుకు చెప్పినరా? నేను తినమని చెప్పిన, ఆమె ఏమో రివర్స్ చెప్తుంది.
ఆమె తింటుంది ఇక అంతే.
పిన్ని ఇంట్లో కానీ అట్లే
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు లేవన్నా కాదు. ఎప్పుడు తెచ్చిర్రు?
ఈరోజు మార్కెట్లో
మార్కెట్లో
ఎంత కిలో?
తీసుకున్నాం మనం. హండ్రెడ్కి ఫోర్ కేజీస్.
ఫోరా? సిటీలో ఫైవ్ అవుతుంది.
సిటీలోనే తీసుకున్నాం మనం.
సిటీలోనే తీసుకున్నాం
మేము మేము మొన్న పోయినప్పుడైతే వందకు ఐదు కిలోలు ఇస్తున్నాడు.
మేము. పోయినంత పోయినంత దూరం చూసిన బోర్డులు వందకి నాలుగు కిలోలు, వందకి నాలుగు. ఇంకా ముందు పోతే ఇంకేమైనా ఒక కిలో ఎక్కువ వస్తుందని చూసినాం కానీ ఏడవైనా అంతే ఉంది.
మొన్న నుంచి అట్లనే ఉంది.
ఇంకా పెద్ద గడ్డ ఉంటే వందకు మూడు కిలోలేనంట.
ఓ my God.
ఇంకా మార్కెట్లో అయితే ముప్పై రూపాయల కిలోనంట.
ఇప్పుడు చిన్నది తెచ్చిరా? గా సైజు ఉందా?
ఆ సైజు ఉంది.
ఆ సైజ్ సరిపోతుంది. ఒక్కటి జరిగితే కర్రీకి ఒక రోజుకి అయిపోతుంది ఒక టైంకి.
ఇక అందుకని చెప్పేసి
శిరీష నువ్వు చేస్తున్నావు అంటే ఈడ రొట్టె చేస్తున్నావు, గట్క వస్తున్నారు కదా.
రొట్టె చేస్తున్నా. పిండి చాలా ఉంది కదా, ఖరాబ్ అవుతుంది అని చెప్పి
ఇప్పుడే స్టార్టా?
ఇప్పుడే స్టార్ట్ చేసిన.
ఎన్ని చేస్తున్నావు?
ఇంకా ఇది ఒక్కటే ఏమో, ఇంకా నాలుగు ఇంకా
అయితే నాకు నాకు కూడా ఒకటే పెట్టు మరి.
సరే చేస్తా.
ఏంది మసాలా అంతా?
మసాలా అంటే మసాలా ఉండదు శేఖర్. ఈ ఉల్లిగడ్డ, టమాటాలు, ఈ నువ్వులు, జీలకర్ర, పల్లీలకే మసాలా లాగా అనిపిస్తుంది.
అంటే ఎక్కువ మసాలా అయితే ఏమి వేయరు కదా.
ఏమయ్యా మన ఇష్టం, కారం ఎక్కువ కావాలనుకుంటే లవంగాలు, ఇలాచీలు మంచిగా వేసుకోవచ్చు.
సో దాని ప్రాసెస్ ఏంది మరి?
ఇట్లనే ఉల్లిగడ్డ, టమాటాలు, నువ్వులు, జీలకర్ర, మన ఇష్టం ఉంటే పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసి కొంచెం పల్లీలు సపరేట్ వేయించి అందులో మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి. ఇందులో వేయించలేదు.
ఇప్పుడు అది ఉందా?
ఏంటిది?
అదే పొయ్యి మీద అది మళ్ళీ గ్రైండ్ చేస్తావా?
మళ్ళీ మెత్త పేస్ట్ కావాలిగా.
ఆ పేస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తావు? అప్పుడు వంకాయలు వేస్తావా? వంకాయలు వేసి మళ్ళీ తాలింపేయాలా?
వంకాయలేమో నూనెలో వేయించేస్తా. అది చెప్తుంటే నేను చేస్తుంటే ఇది శేఖర్ అంటే చెప్తుంటే రాదు ప్రాసెస్.
ఎందుకు చెప్పనీకి రాదా? చెప్తుంటే ఏమైనా ఖరాబ్ అయిపోతుందా?
ఖరాబ్ అని కాదు కానీ గుర్తు రాదు. చాలా రోజులు అవుతుంది నేను వంకాయ మసాలా వేయక.
అయితే నేను ఆగం పట్టేసేయాలి, నేను మర్చిపోతాను.
ఎందుకు నేనేం మర్చిపోను. నేను దీని మీద ఇంట్రెస్ట్ పెడితే దీన్ని మంచిగానే చేస్తాను.
అది ఇంట్రెస్ట్ పెట్టి మంచిగా ఉండాలి. నేను తినేసేయాలి రైట్. ఏం శిరీష, అబ్బా చెమటలు కాడుతున్నాయి శిరీషకు.
రొట్టె చేస్తున్నా.
మస్తు మస్తు భరిస్తుంది నిజంగా. ఇక్కడ రొట్టె చేస్తున్నావా?
కాదు, జుట్టు వేసిన తర్వాత, బొట్టు పెట్టిన తర్వాత తలస్నానం చేపించి జుట్టు వేసిన అంటే స్కూల్కి వేసుకోట.
ఆమె కూడా వేసుకోతావా? వేసుకొని బ్యాగ్ వదులుకొని బస్సులు ఎక్కించుకొని తోలుకో ఇక ఆమె.
నేను కాదు, పిల్లలు దొరుకుతారు.
పిల్లలు తోలుకోతారా?
ఆయమ్మ అందరా.
ఆయమ్మ తోలుకోతుందా? మరి దాన్ని ఎవరు రెడీ చేయాలరా?
కానీ నేనే చేసా.
అన్ని నువ్వే రెడీ చేస్తారు, ఆమె తోలుకోతుందా?
మరి ఆమె బాక్స్ ఎట్లరా?
నువ్వే ఆ బాక్స్ ఎవరు చేస్తావు మరి?
నేనే చేసాను.
అది కూడా నువ్వే చేస్తావా? మంచిగా ఉందిరా నీ
ఏ
జుట్టు వేసిన ఫస్ట్ తాను చేపించిన, డ్రెస్ చేసినది.
పని. ఉమ్.
ఒకటే చేతుంది, ఒకసారి పోయింది.
ఆ. ఆ.
మరి ఎట్లా రాస్తుంది రా చేయబోతే?
ఎగ్జామ్ ఎట్లా రాస్తుంది నన్ను మరి?
ఇద్దరం ఈ చేతుంది రాస్తుంది, ఈ ఈ చేతితోనే రాస్తుంది.
ఆ చేతనే రాస్తుందా? ఆశ ఉంది ఆమెకు?
మరి
ఏం పేరు ఆమె పేరు? ఆ.
అన్ని అన్ని
ఆ? అన్విక శ్రీయా? ఆమె వాళ్ళు రా
అలా కాదు, వాళ్ళ డాడీ పేరు ఏం పేరు?
తెలియదా? ఆమె ఒకతే తెలుసా నీకు? అన్విక శ్రీ ఆమె పేరు.
స్కూల్ తోలుకోపోరా అని మరి రేపు పొద్దున.
స్కూల్ తొలుకో మరి రేపటి నుంచి ఆమెను తొలుకోతావా?
సబ్ పెడుతున్నావా మరి ఆమెకు?
చూపెట్టు ఒకసారి ఆమెను, చూపెట్టు ఒకసారి, చూపెట్టు నాని
ఏ సోప్ పెడుతున్నావు ఆమెకు? ఆమె అన్నట్టు దగ్గర తీసుకోపో చూపి.
ఆమె చూపెట్టరా నాకు. ఎవరు వాళ్ళు చూపెట్టు. ఏమైనా
డ్రెస్ చక్కగా లేదా ఆమెకు? స్కూల్ డ్రెస్ అయ్యి రేపు.
కానీ చినిగిపోయింది, మళ్ళీ ఇదే ఇష్టం.
స్కూల్లో వేసే ఆమెకు, సరేనా? రేపు ఏ కలర్ డ్రెస్ రా?
Yellow colour.
Yellow కలరేనా? సరే, ఏమి కూడా ఎల్లో కలర్ వేసి తొలుకో, సరేనా? ఉమ్.
బొట్టు పెట్టిన తర్వాత జుట్టు వేసి తలసాన వేయించిన.
ఉమ్. అవునా? ఉహుం.
పాన్ చేసుకుంటే బస్ తింటేస్తారు. ఈ తట్టి వస్తారు, ఈ తట్టి.
అయిపోయింది.
ఎందుకు నవ్వుతున్నావు?
తినే చెల్లతోటి నవ్విన.
చెల్లెతను మాతకులేస్తున్నావా? ఆమె ఎందుకంతగానే ఏడిపిస్తుంది చెప్పు జ్యోతిని.
ఏడిపించిన బావ నేను.
ఆ, ఆమె చెప్తుందిగా మీ ఇద్దరు ఒకటే అవుతురట, ఆమె ఒకటే అవుతుందట, ఆమె గడికి మొత్తుకుంటా ఆమెను చూడనన్నా నేను ఏం చేస్తున్నా అని అంటుంది ఆమె.
ఆమె ఒక్క ఆడపిల్ల మాకు మరి. ఆమె ఒక్కటైనా కానీ ఆమె అలిగింది మరి మాతోటి సరిగ్గా లేదు.
ఇలా పొద్దంతా అలిగినావా అలిగినావా అని అన్నారట ఆమెను.
వచ్చినాకనే అంటే సిటీ పోయి వచ్చినాకనే కొంచెం మంచిగా ఉండే, అప్పటిదాకా అలుగుకుంటూనే ఉండే.
ఆ. ఆహా. ఎటు జిల్లే
బయట ఉంది ఇక.
చేయ కడుక్కున్నావా?
కడుక్కున్నా.
అబ్బా వద్ద అయిపోయిందా? ఇవేంటి మళ్ళా ఏదో ఏదో ప్లాన్ చేస్తా ఉన్నది. ఏం దేనికోసం అవుతుంది అది?
పొద్దున టిఫిన్ చేస్తా.
టిఫిన్కేనా? ఏంది మరి ఇది?
బోండానన్నా పునుగులన్నా.
అయితే వడ చేయి.
ఆ?
సేమ్ పిండి, సేమ్ పిండి
కాదు, ఇది వేరే.
బోండా ప్లస్
బోండాలన్నా పునుగులన్నా చేస్తాను అంటున్నా.
అంటే దానికోసమేనా పిండి? అది వడది కాదు కదా.
ఉమ్, కాదు,
సరే, వంకాయ మసాలా అయిపోయిందా? ఏం చేసినావు ఇప్పుడు చెప్తా నిమ్మలంగా.
అయిపోయింది. ఆ?
ఎట్లా చేసినావు?
ఉల్లిగడ్డలు, టమాటాలు.
ఏ ఉల్లిగడ్డ కోసుకున్నా అట్లా చెప్పు. ఉల్లిగడ్డ కోసుకున్నా దాన్ని తాలింపు వేసి, అది అంటే ఆయిల్లో ఫ్రై ఫ్రై చేసుకున్నా అట్లా.
ఆ, అట్లా అందులో ఏమంటారు, ఉల్లిగడ్డలు, టమాటాలు, నువ్వులు, కొంచెము జీలకర్ర వేసి ఫ్రై చేసిన, కొంచెం పుదీనా అవి వేసి ఫ్రై చేసిన.
ఉమ్, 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 ఆ, ఆ,
సపరేట్ వేరే గిన్నెలో పల్లీలు, కొంచెం కొబ్బరి వేసి ఇవన్నీ గ్రైండ్ చేసి ఆయిల్ పోసి వంకాయలు కట్ చేసి వేయించిన సపరేట్ ఆయిల్లో.
ఉమ్, ఉమ్, రైట్.
ఇంకో వేరే బౌల్ పెట్టి నూనె పోసి మసాలా రుబ్బిన పేస్ట్ మొత్తం అందులో వేసి కొంచెం ఉడికినాక ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ అవన్నీ వేసేసి ఈ వంకాయలు అందులో పోసేసి చింతపండు గుజ్జు పోసేసి.
చింతపండు వేసినావా? ఓ my God, అది పులుపు పడదా మరి?
ఏమవుతుంది? ఏం కాదు.
పులుపు రెండు రోజులు తినొచ్చా అది?
ఏమవుతుంది? ఏం కాదు, కొంచెమే వేస్తాం, ఎక్కువ వేస్తే బాధ.
కంపల్సరీ వేయాలి అది? ఎవరైనా వేస్తారా?
అది వేస్తేనే వంకాయ మసాలా టేస్ట్ వస్తుంది, లేకపోతే రాదు.
ఇప్పుడు రెడీ అయిందా? తినొచ్చా?
అయిపోయిందా?
చలో బా, రెడీయా? ఆల్రెడీ కూర్చున్నా జ్యోతి నువ్వు? అన్నా తిందుదా?
చలో అన్నీ ప్యాకపా రెడీయా?
అయిపోయింది.
ఎన్ని రోజులకు రెడీ అయ్యాను?
ఈరోజు రేపు సండే, ఇక మండే మీకు పని ఉంది అంటారు కాబట్టి ఇక మండే కూడా డుమ్మని అవుతుంది.
ఏ మండే కానీ మ్యాక్సిమం.
మండే నాన్న స్కూల్ పోవాలన్నారు కదా, తొందరగా వచ్చిద్దాం.
పోవాలి ఈ రెండు రోజులకి, ఇవాళ రేపు అంతే. సో అసలు యాక్చువల్లీ సాయంత్రం పోదామని అనుకున్నాము, కానీ క్రియాన్స్ నైటు ఘోరంగా అంటే ఘోరంగా చేసిండు. ఫుల్ హై ఫీవర్, మొత్తం ఇట్లా కడుపు ఏడిపోస్తుంది, మాకే భయం అవుతుంది అసలు. అంటే ఫీవర్ వచ్చి వన్ టూ డేస్లో తగ్గిపోతే ఏమంత భయం కాదు, కానీ వాటికైనా ఫైవ్ డేస్ అవుతుంది. ఖచ్చితంగా ఫైవ్ అవర్స్కి ఒకసారి వస్తుంది జ్వరము. ఎందుకైనా మంచిదని చెప్పేసి పాపకి అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చూయించనుండే సిటీలో రమేష్ రెడ్డి డాక్టర్ దగ్గర. ఇక అక్కడ ఇక్కడ ఎందుకు ఆయన చిల్డ్రన్ స్పెషలిస్ట్ కదా, ఆయనకి చూపిస్తే అయిపోతుంది అని చెప్పేసి పొద్దు పొద్దున్నే ఇప్పుడు ఇప్పుడు డిసైడ్ అయిపోతున్నాము. మళ్ళీ అందరు అనుకోవద్దు అట్లా వీళ్ళు వాళ్ళ అమ్మగారింటికి అని చెప్పి దబ్బున పోయిందని. మేము పోయేది మెయిన్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా పోము, డైరెక్ట్ హాస్పిటల్కే పోయి క్రియాంశం చూపించుకొని ఆయనకి బ్లడ్ టెస్టులు చేస్తారా మరి ఏమంటారో తెలియదు. ఆడికి పోయిన తర్వాత ఏమన్నారు అనేది మేము శేఖర్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాడు, ఎందుకంటే మేము ఫోన్ వేరే ఫోన్ తీసుకోతున్నాము. ఆడికి పోయినాక మా చెల్లె శ్రీమంతం వీడియోనైతే రాదు, ఎందుకంటే కొంచెము దాన్ని అర్థం చేసుకోవాలి, రాదు అనగానే. సో రాదు, ఈ ఇంటి దగ్గరనే వీళ్ళు ఉంటారు, ఇక వీళ్ళు మొత్తం కంటిన్యూ చేస్తారు. క్రియాంష్కి ఎట్లుంది హెల్త్ అనేది శేఖర్ అయితే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాడు. మేము అడిగి పోయిన తర్వాత అవన్నీ చేసి శేఖర్కి కాల్ చేస్తాము. ఇప్పుడైతే రెడీ అయిపోయినాము, ఇక వెళ్ళిపోవాలి. ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది.
జ్యోతి శిరీష దొరకపోనా? ఉండనా
ఉండని.
ఉండనా? జాగ్రత్త, సామాన్లు అన్నీ వంట సామాన్లు ఏడున్నా జాగ్రత్త చూసుకో. మళ్ళీ ఏం దొరకలేదు అనుకో, మళ్ళీ ఫోన్ చేసి వద్దే ఉప్పు ఏడుంది, వద్దే కారం ఏడుంది అన్నావు అనుకో, ఇప్పుడు ఉంటుంది.
చిన్నది ఉందిగా.
మళ్ళీ ఆమె సాయంత్రం వస్తుంది మా ఎంబడి.
సాయంత్రం ఎప్పుడు?
ఈరోజు సాయంత్రం వస్తుంది. తమ్ముడు తమ్ముడు చెల్లె ఈరోజు సాయంత్రం వస్తారు.
రేపు.
ఆహా అరే నిజం జ్యోతి, ఇలా హాస్పిటల్ చూపించుకొని సాయంత్రానికి మంచిగా ఉన్నాం అనుకో, ఏ ఇబ్బంది లేదంటే సాయంత్రం మల్కాజ్గిరికి మోడీ వస్తుండు. మోడీ రోడ్ షో ఉంది, దగ్గర నుంచి అయినా చూసే అదృష్టం ఉంది ఈసారి. రోడ్ షోలోనే దగ్గర నుంచి చూడగలుగుతాం. భారీ బహిరంగ సభలలో అనుకో ఏనో మూలకు పోతాం, చూడనియరు. ఈ రోడ్ షో అనుకో ముంగటికెళ్ళి పోతుంటాడు, దగ్గరికి వెళ్ళి చూడొచ్చు.
సరే.
ఏమంటావు శేఖర్, చూస్తావా మోడీని?
అంతే చూస్తా.
అదృష్టం కలగాలంటే
మాకు అది కావాలి.
మల్కాజ్గిరి కావాలి పోవాలి. సో ఫ్రెండ్స్ మేము మల్కాజ్గిరి వస్తున్నాం, సాయంత్రం మోడీ మీటింగ్ రోడ్ షోలో కలుద్దాం.
అరే రబ్బలేదు.
ఇప్పుడైతే అన్నీ చదువుకుంది, ఓయ్ మూట ముల్ల అన్నీ చదివింది. ఎన్నో రోజుల నుంచి అమ్మగారి ఇంటికి పోతా అనుకుంది, కానీ హాస్పిటల్ విషయంలో పోతా అనుకోని అనుకోవాలి అనుకోలేదు పాపం. మూడు బ్యాగులు రెడీ అయిపోయినాయి.
ఏమో చెప్పలేం, ఒకవేళ క్రియాన్స్ పరిస్థితి అటు ఇటు ఉండి అడ్మిట్ కమ్మంటే ఏం చేస్తాం?
హే అంత దాకా ఏం కాదు, అంతగానే ఏం కాదు.
మళ్ళీ రెండు మూడు డ్రెస్ల కోసం మళ్ళీ వస్తామా?
కాకపోతే నార్మల్ ఇప్పుడు సమ్మర్ అంటే సీజన్ చేంజ్ అయింది కదా, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి సంబంధించి దానికి సంబంధించి.
మంచిగా ఉంటేనేమో ఏం కాదు.
కానీ ఇక మరీ రెగ్యులేట్ చేయొద్దులే ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఫోర్ డేస్ నుంచి వస్తుంది పోతుంది ఫీవర్, ఫైవ్ అవర్స్కి ఒకసారి వస్తుంది పోతుంది.
గదేలే, అడిగి పోయినాక ఆయన కూడా అంటాడు ఇన్ని రోజుల నుంచి రాలేదేందమ్మా అని కూడా తిడతాడు.
అదే అదేలే. క్రియాంశ్ బట్టలు వేసుకోరా, అయిపోయి పోతూనే ఉన్నాం.
అయిపోయిందండి నడు మరి, సెవెన్ థర్టీ అవుతుంది.
సెవెన్ థర్టీ అవుతుందా? మడి పోయేసరికి ఎయిట్ థర్టీ కరెక్ట్ డాక్టర్.
మళ్ళీ లైన్ ఉంటుంది ఆడ.
అవునవును రైట్ రైట్.
ఇంకొకటి
శిరీష జాగ్రత్త అమ్మ, నువ్వు
ఆ, కొన్ని నాన్నగారు ముఖం కడుక్కుంటు పాలన్న పెట్టిన బా, కొన్ని తాగని.
ఏం చేస్తున్నావురా? పాలు తాగిపోవాలా?
ఆ, కొన్ని కొన్ని
ఇప్పుడు టిఫిన్ ఏం చేద్దాం అనుకోరు అసలు?
బోండాలు చేస్తానే పిండి అంటుంది.
నానబెట్టింది అక్క బోండాలని. ఇక చట్నీ అదంతా వేసేసరికి టైం ఉండదు కదా బావ, ఎయిట్ థర్టీ వరకు వెళ్ళాలి కదా.
ఇక బయట ఏడన్నా తిందాంలే ఇక టిఫిన్, మళ్ళీ అడిగిపోతే లైన్ ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
కానీ అంబలు అయ్యేసరికి టైం ఉంటుందో ఉండదు.
ఇక వద్దులేరా, మేము బయట తింటాంలే ఇక.
సరే బావ, నాన్నగారు కొంచెం పాలన్న తాగిపియండి.
సరే ఓకే తాపిద్దాం.
బ్రష్ చేసిందా ఆమె?
ఏ నువ్వేం మనిషి రా, ఏ టైంలో ఏది వేసుకొని తెలియదు నీకు.
వేసింది వేసింది. చలి పెడుతుంది.
అరే ఎండలు ఎట్లా కొడుతున్నాయి తెలుసా ఉక్కపోతకి.
నువ్వు గంట అయితే ఉబ్బరిస్తుంది.
మరి ఏంది అరే సీజన్ సీజన్లో సీజన్ ప్రకారం చేయాలి పని.
పొద్దున పొద్దున లేగానే చలి పెడుతుంది. చలికి చలి వేసుకోవాలి మనం, అంతే ఎప్పుడైనా ఉల్టా చేస్తాం.
ఉంటా చేస్తాం. ఇది జుట్టు నాని జుట్లేవి ఏ అత్తేసిందారా జుట్లు బాగున్నాయి.
ఆ సంతోషం చూడు, అందరం లోపలికి వచ్చినాము, ఆడొక్కడ బయట ఉన్నాడు. దానా
మంచిది, పిన్ని బాదం ఇస్తుంది తినేసి.
బాగా తిన్నాను, పాలు తాగుకొని సరేనా?
అయిపోయిందా? అయ్యో శిరీష నువ్వు ఇటు ఉంటున్నావురా, మళ్ళీ క్రియాంశం వాళ్ళు ఎత్తుకుంటారో ఏమో పోడా.
ఎందుకు బావ మీకు అలవాటు అయిపోయిండు క్రియాంశు.
నాకు అలవాటు అయింది ఈ మధ్య.
ఆ, చాలా అలవాటు అయింది ఇంకా నాకంటే ఎక్కువ. నువ్వు బయటికి వెళ్తే
అవునవును,
పోతుంటేనే
ఏడుస్తుండు బావ చాలా.
నేను బయటికి వెళ్తుంటే ఏడుస్తుంటు గేట్ కాడు.
ఆ గేటు కాడికి వచ్చి మరీ ఏడిచిండు నిన్న, చాలాసేపు ఏడిచిండు.
నేను మొన్న లేనప్పుడు నేను ఎత్తుకున్నా కదా, ఇక అప్పటి నుంచి అలవాటు అయిపోయింది ఇక నాకు.
ఆ అంటే ఇక మనుషులను చూసుకుంటే అలవాటు అయిపోతాడు కదా, ఎక్కువ ఓవర్ ఎత్తుకుంటే వాళ్ళకి కనెక్ట్ అయిపోతాడు.
అదే అదే అవునవును.
అంటే ఇంటికాడ పని అయిపోగానే ఇక మేమే ఉంటాం కాబట్టి మేము ఆడిపియడం ఎత్తుకోవడం చేస్తాం కాబట్టి అట్లా అలవాటు అయిపోయిండు. ఇగో ఇది.
ఏంటి నాన్న గా చెప్పులు ఎందుకురా?
My shoes my shoes దొరకలే నాకు.
షూస్ కావాలా? మరి గనియా చెప్పులు ఎందుకురా నీకు?
నిన్న నేను అమ్మమ్మ ఇంటికి పోయినప్పుడు అవి ఐస్ తీసుకున్నామని ఇప్పుడు దొరుకుతాయి అవి.
దొరుకుతలేవా? మమ్మీ దాచిపెట్టాడు, మమ్మీని అడుగు.
అమ్మా.
ఆమె చెప్పులాట ఏమైనా ఉంది, ఆమె అన్ని పట్టుకో.